హాయ్ అండి, welcome to Aratakulo Bhojanam. మా వైపు ప్రతి సంక్రాంతికి ఈ నువ్వుల బొబ్బట్లను చేసుకుంటామండి. మీరు కూడా ఈ సంక్రాంతికి ఈ నువ్వుల బొబ్బట్లను ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ముందుగా ఒక ప్లేట్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇందులో ఒక చిటికెడు ఉప్పు వేసి నీళ్లు పోసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నూనె వేసుకొని మరొక 4-5 నిమిషాల పాటు చక్కగా కలుపుకోవాలి. పిండి అనేది ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక కప్పు నువ్వులను వేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక పళ్ళెంలోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని సన్నని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి చక్కగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని దీన్ని కూడా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని దానికి పిండి అది ఒక పూరి సైజ్ లాగా చేసుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వుల బెల్లం పొడి వేసుకోవాలి. దీన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా చుట్టుకోవాలి. ఈ ఎక్స్ట్రాగా ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ముద్దలాగా చుట్టుకొని చపాతీలాగా చేసుకోవాలి. వీటిని కొంచెం మందంగానే చేసుకోవాలండి, అప్పుడే bobbatlu అనేవి పొంగుతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉన్న పెనం పైన ఈ బొబ్బట్లను వేసుకొని ఒక నిమిషం కాల్చుకొని మరోవైపుకు తిప్పుకోవాలి. రెండు వైపులా ఇలా నెయ్యి రాసుకొని ఒక నిమిషం పాటు కాల్చుకున్నట్లయితే bobbatlu చక్కగా పొంగుతాయి. ఇలా పొంగిన బొబ్బట్లను మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. ఈ నువ్వులు అనేవి శరీరానికి చాలా మంచివండి. ముఖ్యంగా చలికాలంలో వీటిని ఎక్కువగా తింటారు. కాబట్టి ఈ పండగకి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.